చివరైతే బాగా ఇబ్బంది.
ఇంకా పైకి తోయండి బా, కొద్ది కొద్ది దోశ ఎందుకు?
కొద్ది పైకి రోడ్డు
ఆ చివరి దాకా దోశ దానికి ఏంటి సొల్యూషన్? భవిష్యత్తులో ఏం చేయాలి?
ఇదిగోండి సార్, రాయి వేయించాను మొత్తం.
కాదు, నీకు డ్రైనేజీ చేయాలంటే ఏంటి? డిఈ ట్రాన్స్ఫర్ అయ్యాడా?
ఇంకా అవ్వలేదండి, పెట్టుకున్నాడు.
మరి రాలేదేంటి? చూడండి, ఇక్కడ ఏదైనా డ్రైన్ అప్లై
తప్పుగా
మీకేం ఉండదు కదా, మీకు ఉపయోగం ఉండదు. ఆ వర్షం వచ్చినప్పుడు చెప్తే
అంటే నేల కూడా పడాలండి. ఇప్పుడు వరద ప్రభావం అంటే నేల కూడా చూపించాలి.
అదే సైడ్ డ్రైన్ కడితే ఉపయోగం లేదు, కాలనీకి ఏం ఉపయోగం ఉండదు.
అలా చేపించినా వెళ్ళిపోతుంది సార్. అట్లా అలా కలిపి
అక్కడ దాకా ఏమంటావా?
ఇక్కడ గోడ దగ్గర చేస్తే అటు వెళ్ళిపోతుంది సార్.
ఇదేనా మన పాల్గొట్టిన గొడవ
అవతల చివరి రాత్రి పగలగొట్టింది.
రాత్రి.
రాత్రి బాగలేదు.
బాగా వాగు నుంచే సార్ వచ్చేది వాగు.
నేను రాత్రి తూము తీసిన దగ్గరికి వెళ్తాయండి ఇవన్నీ. అది గొయ్యిలాగా పెట్టి తీసాను.
ఇప్పుడు తోరలు ఎక్కడ ఏమంటాడు ఆయన?
అదిగోండి సార్, ఆ రోడ్డు కలిపి దానికి వేయలేదు సార్, తోర వేయలేదు, వేయలేదు సార్,
ఇక్కడ మెయిన్ రోడ్డుకి ఉంది కదా తోర, ఈ మెయిన్ రోడ్డుకి లేదా? మరి అయిపోతే నీళ్ళు ఎట్ట వెళ్తాయి?
వేయలేదు సార్.
అటు పడిన వాటర్ ఇటే వస్తాయి కదా, గాడిలో కొట్టుకెళ్తే అటు వెళ్ళిపోతాయిగా.
ఇలా
కాదబ్బా, అక్కడ ఒక కాలం ఉంది కదా అక్కడ అంతా.
పెద్ద
డబ్బులు అండి మన డబ్బులు కాదు కదా, పోతే పోతాయి. మిగిలిపోయిన డబ్బులతోనే డెవలప్మెంట్ చేద్దాం అనుకుంటే ఎట్లా? ఏంటి ఫస్ట్ టైం భలే నూజివీడు నియోజకవర్గం మొత్తంలో ఉంది ఇది. ఇక్కడే కాదు, నేను ఎలక్షన్ కూడా ఫోటోలు తీసి మరీ పెట్టాను డిపార్ట్మెంట్. మరి కాదు, ఇప్పుడు దీని ఈ ఎన్టీఆర్ కాలనీకి ఒక పర్మనెంట్ సిస్టమ్ ఏర్పాటు చేయాలంటే ఏం చేయాలి?
సార్, ముందు డ్రైన్లు కట్టుకోవాలి సార్.
ఎటు కట్టాలి?
హాఫ్ ఆఫ్ the bit అటు, half of the bit main road దాకా వెళ్ళిపోవాలి సార్.
సగం ఏమో అటు, అటు నుంచి అక్కడికి main road దాకా వెళ్ళిపోవాలా? ఓకే,
ఇంకొకటి హాఫ్ ఆఫ్ the bit ఇటు రావాలి సార్. ఇటు ఇటు వచ్చి ఇప్పుడు మీరు చెప్పారు కదా సార్, అటు
ఇటు వచ్చి ఎక్కడికి వెళ్ళి అదేనా?
పొలాలు వాగులు కూడా ఒకసారి ఎస్టిమేట్ కూడా ఆల్రెడీ వేసి ఉంది సార్.
పొలాలు వాగుల్లో ఆ
ఈ ఒక్క కాలనీకి 1.5 క్రోరా?
మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ లోపల కూడా సార్, మొత్తం లోపల డ్రైన్స్ కూడా అంటే కొంత మన ఫస్ట్ ఫేజ్ ఒక 50 లక్షలు పెట్టాం
1.5 క్రోర్ ఒక కాలనీ ఎక్కడ పెడతావు? అంత డబ్బులు ఉన్నాయి మీ దగ్గర? ఏం కాదు, ముందు 50 లక్షలు కూడా ఎక్కడి నుంచి వస్తాయి నీకు? ఈ డ్రైన్, ఈ ఒక్క డ్రైన్ ఎంత అయింది చూడండి, 30
సరే.
మెయిన్ మెయిన్ రోడ్డు.
లక్షలు మెయిన్ రెస్ట్ ఏరియా ఉంటుంది కదా,
మాకైతే
అలాగే సార్.
అక్కడ చూడండి చూసి మరి అసలు అది బయటకు ఎట్లా వెళ్తుంది వాగు?
అదే
ఆ స్థలం కూడా వాగు అయి ఉంటుందిగా.
అవును బాగుంది.
ఒకసారి కనుక్కొని అది.
కాదు, 20 అడుగుల బ్రిడ్జ్ పడిపోయి కొట్టుకుపోయింది, ఇంకా రహదారులు లింక్ తెగిపోయింది. సో ఇటువంటి నష్టాలు చాలా జరిగినాయి. అదేవిధంగా అగ్రిపురంలో కూడా చెరువు ఇది అవుతుంది. మరి మిర్జాపురం దగ్గర దాదాపు రామలేరు పొంగిపోవటం మూలంగా దాదాపు 2 కిలోమీటర్లు 2 అడుగుల లోతులో నిన్న నీళ్ళన్నీ నిలిచిపోయినాయి.
రామలేరు.
నేనే అక్కడ ఉండి అప్పటికప్పుడు మిషన్లు తెప్పించి ఆ పక్కన ఉన్న ఎంక్రోచ్మెంట్స్ అన్ని కొడితే కొద్దిగా నీళ్లు వెళ్ళిపోయి కొంచెం, అంటే ఇటువంటి పరిస్థితులన్నీ కూడా ప్రజలు అధికారులు ఇప్పుడు చేయాల్సింది ఏంటంటే, ఇది అయిపోయిన తర్వాత నష్టపరిహారంతో పాటు ఈ చెరువులన్నింటినీ కూడా మరి తిరిగి పునరుద్ధరించాల్సిన అవసరం ఉంది. తిరిగి ఏ స్థాయి అయితే ఒరిజినల్గా ఆ చెరువులు ఉన్నాయో ఆ స్థాయికి తీసుకురావాల్సిన అవసరం ఉంది. తప్పకుండా సర్వే చేపించి మరి డీసిల్టింగ్ చేయడం ద్వారా కానివ్వండి, లేదు కట్టల్ని బలపరచడం ద్వారా కానివ్వండి, ఈ వనరుల్ని మరి పెంపొందించడానికి నేను కృషి చేస్తానని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకంటే ఒకటి, ఈ చెరువులన్నీ నిండిపోయి నీళ్లు నిలబడినట్టయితే, ఇప్పుడు పెద్ద చెరువు ఉంది, దాంట్లో నీళ్లు నిలబడితే రాబోయే 1-2 సంవత్సరాలకి మనకి త్రాగునీటి సమస్య కానీ సాగునీటి సమస్య కానీ ఉండేది కాదు. అది బీచ్ అవటం మూలంగా ఇది అయిపోయింది. అదేవిధంగా మీర్జాపురంలో తవ్వుతో లేకపోవడం మూలంగా నీళ్ళన్నీ పారిపోయాయి, కిందకి పారినాయి. సో కాబట్టి వాటిని తవ్వుకుని మనం గనక వాటిని నిల్వ చేసుకోగలిగితే బంగారాన్ని పండించగలం మనం. దాని మీద కూడా దృష్టి పెడతానని చెప్పేసి చేస్తూ, మరి ఈ ఎంక్రోచ్మెంట్స్ ఏదైతే ఉన్నాయో మనం చూసాం, నిన్న పెద్ద చెరువు తెగింది కాబట్టి ప్రాణ నష్టం కానీ ఆస్తి నష్టం కానీ కొంత తగ్గింది. అదే మన మొఘల్ చెరువు కనుక తెగినట్టయితే ఎటువంటి ఎంత ఇబ్బంది మనం ఎదుర్కొనేవాళ్ళం ఒకసారి ఆలోచించండి. ఎందుకంటే నగరం నడిబొడ్డున ఉన్నది. సో కాబట్టి ఎంక్రోచ్మెంట్స్ చేసిన లేకపోతే ఇవన్నీ కూడా కొంచెం దూరదృష్టి పెట్టి ఆలోచన చేయమని చెప్పేసి అందరూ కూడా నేను వేడుకుంటా ఉన్నాను. తప్పకుండా ప్రభుత్వానికి కూడా సహకరించమని కోరుతాను.